Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ EAPCET counselling registration ఎక్కడ చూసుకోవాలి సార్, ఎక్కడ చేయాలి, తర్వాత ఫీజ్ పేమెంట్ ఎలా చేసి స్లాట్ ఎలా బుక్ చేసుకోవాలి సార్. ఇది చాలామంది చేస్తున్నారు, చాలామందికి డౌట్స్ వస్తున్నాయి. సో దాని గురించి ఒక్కసారి నా వైపు నుండి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఒక్క నిమిషం అండి. మనం ఫస్ట్ ఏం చేయాలి, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు, స్టార్ట్ అయింది. ఒక సజెషన్ అండి, రిజిస్ట్రేషన్ ఇమ్మీడియట్గా చేసేసుకోండి. ఎందుకంటే స్లాట్ నియర్ బై సెంటర్ ఉంటుంది కదా, అక్కడ మనము మీరు కంప్లీట్ చేసుకోండి త్వరగా. లేదు అంటే మీకు తర్వాత దొరుకుతుంది, స్లాట్ అయిపోయిందని, ఈ టైం కాదు మీకు ఈ టైమే అవైలబుల్ ఉందని చూపిస్తుంది. ఇప్పుడేమో అన్ని పాసిబిలిటీస్ చూపిస్తుంది, లేట్ చేస్తున్న కొద్దీ పాసిబిలిటీస్ తగ్గుతాయి. ఓకే, సో మ్యాక్సిమం త్వరగా చేసుకోండి. అది ఎలా చేయాలో చూపిస్తుంది చూడండి. జస్ట్ గూగుల్కి ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేస్తారు కదా, దీన్ని ఇక్కడ EAPCET, TG EAPCET అని టైప్ చేయండి. tgeapcet అంతేగాని EAPCET 2025 అని అలా కొట్టకండి, ఎందుకంటే వేరే ఇంటర్ఫేస్ చూపిస్తుంది. TG EAPCET అని కొట్టండి. కొడితే మీకు ఇలా వస్తుంది, TG EAPCET, TGEAP seat వస్తుంది. TG EAPCET 2025 అంటే మళ్ళీ నీకు పేజ్ వేరేలాగా కనిపిస్తుంది. సో కన్ఫ్యూజ్ కాకండి, TG EAPCET click చేయండి, ఇట్లా వస్తుంది లోడింగ్ హోమ్ అని. ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి, TG EAPCET. ఇది కొత్తది, మీకు లాస్ట్ ఇయర్ అదైతే ఎంసెట్ అని కనిపించేది, ఇప్పుడేమో EAPCET. ఇక్కడ మనకు క్లియర్గా ఉన్నాయి చూడండి. Candidate can pay processing fee and book slot అనేది వస్తుంది. ఆల్రెడీ నిన్ననే అప్లోడ్ చేసినారు. ఇక్కడ మనకు అన్ని ఇన్ఫర్మేషన్లు ఇచ్చారు. ఇక్కడ చూడండి, అడ్మిషన్ కౌన్సిలింగ్ షెడ్యూల్ డేట్స్, ఇది డౌన్లోడ్ చేసుకోండి. నేను కూడా అదే చూపించాను. ఓకే, ఇది మైనారిటీ గురించి, నెక్స్ట్ డీటెయిల్డ్ నోటిఫికేషన్ గురించి, ఇది అనెక్సర్ లిస్ట్ హెల్ప్ లైన్ సెంటర్స్ గురించి ఇలా ఇచ్చారనమాట. మీకు ఇక్కడ న్యూ అని ఒకసారి క్లిక్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇప్పుడు మనము కౌన్సిలింగ్లకి ఎంటర్ కావాలి అని అంటే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. కౌన్సిలింగ్లకి ఎంటర్ కావాలి అంటే అది ఎక్కడ చేయాలి అంటే pay processing fee, verify payment status, తర్వాత స్లాట్ బుకింగ్, కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చారు. సో మీరు ఏం చేస్తారు, పే ప్రాసెసింగ్ ఫీ మీద క్లిక్ చేయండి. Okay, pay processing fees click చేసిన, ఓకే, ఇక్కడ ఇలా వస్తుంది చూడండి, online payment of processing fee for web counselling admissions into engineering and pharmacy 2025 for MPC stream only. Candidate should pay processing fee and book the slot before attending for certificate verification అని ఇలా వస్తుంది. స్టెప్స్, పే ప్రాసెసింగ్ ఫీజు. ఇప్పుడు ఫీజు ఎంత సార్ అంటే అది ఆటోమేటిక్ వచ్చేస్తుంది. 1200 ఏమో ఓసీబీసీ వాళ్ళకి, బీసీఏ బీసీబీ అనేది 1200 ఏమో ఓసీబీసీ వాళ్ళకి, తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో 600, ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో 600. Can be paid by the candidate using credit card or debit card. దేనితోటైనా సరే మీరు చేయొచ్చు. ఎప్పటి వరకు సార్ అంటే మీకు జూలై 7th వరకు చేసుకోవచ్చు, కానీ రేపో ఎల్లుండో చేయండి, అంత లేట్ చేయకండి. ఓకే, మీరు ఫస్ట్ ఇది కంప్లీట్ చేసుకోవాలి సర్టిఫికేట్ వెరిఫికేషన్. Because ఎక్కడ ప్రాబ్లం వస్తుందో తెలియదు కదా, మనం ప్రాబ్లం చెప్పినప్పుడు మనం దానికి టైం కావాలి కదా దాన్ని సాల్వ్ చేసుకోవడానికి. సో డెబిట్ కార్డ్ అన్నా క్రెడిట్ కార్డ్ అన్నా, డెబిట్ కార్డ్ అంటే ఏం లేదు, పైన ఉంటుంది కదా నెంబరు, ఆ నెంబర్ కొట్టాలి. బ్యాక్ సైడ్ ఒక 3 నెంబర్స్ ఉంటుంది, అది కొట్టాలి. ఓకే, సివివి నెంబర్ అని ఉంటుంది, పేరు కొట్టాలి, వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏమేమి ఫిల్ చేయాలి? tseapcet hall ticket fill చేయాలి ఇక్కడ, hall ticket number. Next EAPCET, ఇక్కడ చూడండి EAPCET registration number. Sir hall ticket number అంటే మాకు తెలుసు, రిజిస్ట్రేషన్ నెంబర్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే అది హాల్ టికెట్ పైననే ఉంటుంది. మీరు ఒకసారి హాల్ టికెట్ ఓపెన్ చేయండి, ఇక్కడ ఒకసారి చూస్తే ఇక్కడ కూడా ఇచ్చాడు. హాల్ టికెట్ ఓపెన్ చేసినాక ఇక్కడ మీ ఫోటో ఉంటుంది, సిగ్నేచర్ ఉంటుంది, ఇక్కడ పైన ఉంటుంది చూడండి, information as furnished by the candidate registration number. మీరు మీ సేవ దగ్గరికి వెళ్ళి ఫిల్ చేసిన టక్కున అతను అడిగేది రిజిస్ట్రేషన్ నెంబర్ చెప్పు అంటాడు. మీరు ఒకవేళ చెప్పకుంటే చిరాకు పడుతుంటారు వాళ్ళు. సో ఇక్కడ చూడండి రిజిస్ట్రేషన్ నెంబర్ అని ఉంది, A1821039999HG అని ఉంటుంది. ఇది చూసుకోండి registration number. Hall ticket number ఇక్కడ ఉంటుంది, మీరు హాల్ టికెట్ చూసుకోండి ఒకసారి, అది స్కాన్ చేసి పెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ ఏమేమి ఫిల్ చేశారు? హాల్ టికెట్ నెంబర్ అయిపోయింది, రిజిస్ట్రేషన్ అయిపోయింది, date of birth fill చేయండి. తర్వాత ఇక్కడ enter image value, letters or case, ఇక్కడ వస్తుంది ఒక క్యాప్చర్ లాంటిది, W9PCXJ అని, అది మారుతూ ఉంటుంది, భయపడకండి, ఏదైనా తప్పు అయినా మళ్ళీ వేరేది వస్తుంది. కొట్టి ఇక్కడ పే ఫీ ఆన్లైన్ అని కొట్టండి. పే ఫీ ఆన్లైన్ అని కొట్టిన వెంటనే మీ డీటెయిల్స్ వస్తుంది, మీ నేము, మీ registration number, hall ticket number, father name, caste అవన్నీ వస్తుంది. ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. అవన్నీ క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పేమెంట్కి వెళ్ళిపోండి. ప్రొసీడ్ టు పేమెంట్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మీకు డెబిట్ కార్డ్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ ఉంటుంది. డెబిట్ కార్డు ఏటీఎం కార్డు తీసుకోండి, దానిపైన నెంబర్స్ ఉంటాయి కదా, 444 ఉంటాయి గ్యాప్ ఇచ్చి, అవి ఫిల్ చేసి సివివి నెంబర్ కొట్టి మీ పేరు కొడితే మీకు ఓటీపీ వస్తుంది. అది కొట్టిన వెంటనే మీకు ఓసీబీసీ అయితేనేమో 1200, ఎస్సీ వాళ్ళు అయితేనేమో ఎస్టీ అయితే 600 అయిపోతుంది. అది పేమెంట్ స్టేటస్ కంప్లీట్ అయిపోతుంది. సో పేమెంట్ అయిపోయింది లేదు అంటే మీకు ఏమైనా డౌట్ ఉందనుకో, ఇక్కడ వెరిఫై పేమెంట్ స్టేటస్ అని చూడండి, వెరిఫై పేమెంట్ స్టేటస్ అని చూసుకోండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ స్లాట్ బుకింగ్ అని వస్తుంది, అదే వస్తుంది, ప్రొసీడ్ టు స్లాట్ బుకింగ్ అని వస్తుంది. లేదు మీరు ఈరోజు పేమెంట్ చేశారు, ఒక టైం అయిపోయింది, మళ్ళీ కొద్దిసేపు అయినాక మళ్ళీ లాగిన్ అయ్యి సేమ్ మీ డీటెయిల్స్ తోటే హాల్ టికెట్, రిజిస్ట్రేషన్ నెంబరు ఇవే ఉంటాయి, కొట్టి స్లాట్ బుక్ చేసుకోవాలి. ఓకే, స్లాట్ బుక్ చేసుకోవాలన్నప్పుడు ఏం చేయండి, ఇక్కడ స్లాట్ బుకింగ్ క్లిక్ చేయండి. స్లాట్ బుకింగ్ ఉంటుంది కదా, స్లాట్ బుకింగ్ క్లిక్ చేయండి. ఇక్కడ ఇచ్చారు చూడండి, మళ్ళీ Online slot booking for certificate verification కోసం candidate has to pay processing fee before selecting online slot booking for attending certificate verification as per schedule. మీరు ఖచ్చితంగా ఫీజు పేమెంట్ చేస్తేనే ఇక్కడ ముందుకు వెళ్ళాలి. Okay, processing fee to be paid, processing fee ఎంత చెప్పాను ఆల్రెడీ, 1200 ఏమో OC/BC, 600 ఏమో SC/ST. Okay, ఇప్పుడు మీకు ఇక్కడ tgeapcet hall ticket number మళ్ళీ ఎంటర్ చేస్తారు, రిజిస్ట్రేషన్ నెంబర్ మళ్ళీ ఎంటర్ చేస్తారు, డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ వచ్చే క్యాప్చర్ వాల్యూని ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసి మీకు ఇక్కడ షో అవైలబుల్ స్లాట్స్ అని కొడతారు. షో అవైలబుల్ స్లాట్స్, ఆ స్లాట్స్ ఎలా చూపిస్తుంది అంటే మీకు నియర్ సెంటర్. ఇప్పుడు మీరు ఆదిలాబాద్ డిస్టిక్ అనుకోండి, ఆదిలాబాద్లో ఎక్కడ జనరల్గా పాలిటెక్నిక్ కాలేజీలలో అవుతుంది. నెక్స్ట్ వీడియో నేను అదే చేయబోతున్నా. ప్రతి డిస్టిక్ ఎక్కడుంది సార్, మేము మహబూబ్ నగర్ సార్, ఎక్కడుంది సార్ మాకు హెల్ప్ సెంటర్ మహబూబ్ నగర్లో అంటే మహబూబ్ నగర్ పాలిటెక్నిక్ కాలేజ్లో. హైదరాబాద్ సార్ ఎక్కడుంది సార్ అంటే నియర్ సెంటర్ దగ్గర. అది మీకు క్లియర్గా నేను డిస్టిక్ వైజ్గా నేను ప్లేసెస్ చెప్తా. మీరు ఏం చేస్తారు ఇక్కడ డేట్, ఓకే, తర్వాత ప్లేస్, తర్వాత టైము, ఇవి మూడు సెలెక్ట్ చేసుకోవాలి. డేట్, ప్లేస్, టైము. మీరు సెలెక్ట్ చేసుకున్నాక ఖచ్చితంగా అదే టైంకి వెళ్ళాలి. ఇక్కడ చూడు ఏమని, the candidate has to change category of the student and select available help line center date and time where he she is interested to attend for certificate verification. ఇది నీ చాయిసే, రూల్ కాదు. మీ సేవ వాళ్ళకి మీరు ఓన్గా చేస్తేనేమో మీకు మంచిగానే అర్థమవుతుంది, చూసుకుంటారు. మీ సేవ వాళ్ళ దగ్గర చేస్తుంటే వాళ్ళకి చెప్పాలి, నాకు ఈ హెల్ప్ లైన్ సెంటర్ ఈ డేట్ ఈ టైం పెట్టండి, అది నాకు కన్వీనియంట్ అని మీరు చెప్పాలి. Okay, the candidate had to attend at the selected help line center on the date time book through slot booking. The candidate is not permitted in other than selected HLC అంటే help line center. Candidate has to report 10 minutes before starting the opted slot time. 1.5 hour 2 అవర్స్లో అయిపోతుందండి. ఎందుకంటే మీరు ఆ టైం కొద్ది కొద్ది మంది కోసం అని పెడతారు కదా, ఆ టైము ఆ డేట్ ఆ ప్లేస్కి 10 minutes before reach అయ్యేటట్లు చూసుకోండి. ఓకే, ఎందుకంటే 10-15 మినిట్స్ బిఫోర్ రీచ్ అయితే ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు, అక్కడ మీ వాళ్ళ స్టూడెంట్సే ఉంటారు కదా అందరూ. సో ఇలా మీరు చూజ్ చేసుకోండి. Contact nearest help line center for any other clarification. మీకు ఏం అర్థమవుతలేదు అంటే మీకు దగ్గరలో ఉన్న హెల్ప్ లైన్ సెంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు క్లియర్గా చెప్తారు, ఏ టెన్షన్ ఉండదండి, హెల్ప్ చేస్తారు అందరూ. ఓకే, ఇది ఒకటి. ఓకేనా, మళ్ళీ చెప్తున్నా, నియర్ సెంటర్ మీరు ఆదిలాబాదు నిజామాబాద్ ఉన్నారు, హైదరాబాద్ పెట్టుకోకండి. ఎందుకంటే హైదరాబాద్ అయితే కరెక్ట్ ఉంటుందేమో సార్ ఇక్కడ ఎవరు చేస్తారు అని అలా టెన్షన్ పెట్టుకోకండి. మీరు మహబూబ్ నగర్ అయితే మహబూబ్ నగర్లోనే చూడండి, వాళ్ళు వెరిఫైడ్ అని చెప్పిండ్రంటే ఈజీ. దూరం దూరం సెంటర్స్ పెట్టుకోకండి, దగ్గర ఉన్నదే పెట్టుకోండి. ప్రతి డిస్టిక్ ఉంటుంది హెల్ప్ లైన్ సెంటర్. నేను అది చెప్తాను, నెక్స్ట్ వీడియో అదే అప్లోడ్ చేస్తాను. సర్టిఫికేట్స్ ఏమేమి కావాలన్నా కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను నెక్స్ట్. సో ఇదండి ఇన్ఫర్మేషన్.
ఓకే, మీకు ఇంకొకటి డౌట్ వస్తుంది, ఫుల్ టెన్షన్ అవుతుంది, ఒక ఇన్ఫర్మేషన్ కాంటాక్ట్ అని నెంబర్ ఇచ్చాడు ఇక్కడ. TG set admissions convener, okay, సాంకేతిక విద్యాభవన్ మాసబ్ ట్యాంక్ హైదరాబాద్లో ఉంది. ఇది డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అక్కడికి. ఫస్ట్ ఏమో మీరు వేరే డిస్టిక్ ఉంటే హెల్ప్ లైన్ సెంటర్ దగ్గరనే అడగండి, అవి ఎక్కడన్నా ఉంటాయో నేను చెప్తా. ఇక్కడ హెల్ప్ లైన్ డెస్క్ నెంబర్ ఇచ్చారు ఒకటి, 7660009768 ఒక నెంబర్. నెక్స్ట్ 7660009769, లాస్ట్ 68 ఒకటి 69 ఒకటి. వీటికి కాల్ చేసి అడగండి, చెప్తారు. లేదా మెయిల్ చేయాలి అనుకుంటే tgcets tgsets.telangana@gmail.com దీనికన్నా మెయిల్ చేయండి. మళ్ళీ చెప్తున్న నెంబర్స్ 766000009768 లేదా 7660009769, వీటికి కాల్ చేసి మీరు చేసుకోండి. ఓకే, పేమెంట్ మీ బ్యాంక్ అకౌంట్ నుంచే చేయండి, వేరే వాళ్ళ నుంచి చేయకండి. ఏది కాలేజ్ ఫీజు కట్టేటప్పుడు కూడా మీ ఏటీఎంని యూజ్ చేయండి, మీ అకౌంట్ని యూజ్ చేయండి. ఎందుకంటే మీరు క్యాన్సిల్ చేసుకున్నప్పుడు ఆ మనీ మీ దాంట్లోకే వస్తుంది. ఏ అకౌంట్ నుంచి అయితే పంపిస్తారో ఆ అకౌంట్కే వస్తుంది. మీ సేవ వాళ్ళ అకౌంట్ నుండి పంపించకండి. మీరే చెప్పండి, నేను బ్యాంక్ డీటెయిల్స్ చెప్తా, నా మొబైల్కి ఓటీపీ వస్తుంది అని చెప్పండి. లేదు సార్ నేను డబ్బులు ఇస్తాను, నేను లిక్విడ్ క్యాష్ ఇస్తా, వాళ్ళు ఏమన్నా ఎలాగోలాగా పే చేస్తారా అని అనుకోకండి. మీ అకౌంట్ ద్వారానే పేమెంట్ చేయించండి. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు రిఫరెన్స్ ఉంటుంది, ఒకటే అకౌంట్ నెంబర్ నుంచి పంపించండి. ఓకే, మీకు అకౌంట్ ఉంటుంది కదా, ఆ అకౌంట్. లేదు సార్ మాకు మొబైల్ అటాచ్ లేదు, ఓటీపీలు రావంటే ఇమ్మీడియట్గా బ్యాంక్కి వెళ్ళి ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే కౌన్సిలింగ్ అప్పుడు చాలా యూజ్ అవుతుంది, రిఫరెన్స్ ఉంటుంది, నా అకౌంట్ నుంచే మనీ పే చేసిన అని. ఓకే, చాలామంది మీ సేవ వాళ్ళకు డబ్బులు ఇచ్చి నువ్వే పే చేయండి అంటారు. తర్వాత కాలేజ్ ఫీజు కూడా కొంత డబ్బులు లిక్విడ్ క్యాష్ ఇచ్చి మీరే పే చేయండి అంటారు. మళ్ళీ రిటర్న్ రావాలి అని అనుకున్నా అదొక ప్రాసెస్, మళ్ళీ వాళ్ళ మీదనే డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఓకే, ఇది ఒకటి. నెక్స్ట్ నేను మీకు next videos help line centres గురించి. సార్ మాకు హెల్ప్ లైన్ సెంటర్స్ మా దగ్గర ఎక్కడున్నాయో తెలియదు సార్, మాకు నిజామాబాద్ డిస్టిక్ ఎక్కడుందో తెలియదు ఇక్కడ. ఓకే, మాది కరీంనగర్ డిస్టిక్ ఎక్కడుందో తెలియదు, అవి నేను చెప్తాను మీకు టైంతో సహా. నెక్స్ట్ సర్టిఫికేట్స్ ఏమేమి కావాలి, ఇది కూడా నోటిఫికేషన్ చూపించే చెప్తా. Next web options list top నుంచి లాస్ట్ వరకు ఎలా పెట్టుకోవాలి, మంచి కాలేజ్ ఏది అనేది మీకు చూపించబోతున్నా. వెబ్ ఆప్షన్స్ లిస్ట్ ఒకటి. Okay, next sports quota, NCC, CAP certificate వీటికి ఎలా తెచ్చుకోవాలి సార్, నాకు ఆ నేషనల్ లెవెల్లో నేను పార్టిసిపేట్ చేసిన నాకు ప్రైజ్ కూడా వచ్చింది సార్, లేదా డిస్టిక్ లెవెల్లో పార్టిసిపేట్ చేసిన ప్రైజ్ కూడా వచ్చింది సార్, దాన్ని ఇప్పుడు నేను ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి సార్, నేను ఎలా సర్టిఫికేట్ని జనరేట్ చేయాలి అనే దాని గురించి కూడా నేను మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సో లాస్ట్ మినిట్ వరకు అండి, మీరు కౌన్సిలింగ్ అయిపోయి కాలేజ్లో జాయిన్ అయినంత వరకు ఏ చిన్న యూస్ఫుల్ మీకు అవుతుంది అనిపిస్తే ఇమ్మీడియట్గా నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. సో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సజెస్ట్ చేయండి. అండ్ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ క్లాసెస్ని కూడా స్టోరీ వైజ్గా అప్లోడ్ చేస్తాను. జూనియర్స్ ఉంటే సజెస్ట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best for your future. Thank you for watching.